హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే కదా. సండే అంటే లేడీస్కి చాలా పనులు ఉంటాయి ఇంట్లో. అలాగే మా ఇంట్లో కూడా సండే వ్లాగ్ ఎలా ఉండిద్దో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను green tea రెడీ చేస్తున్నాను. ప్రతిరోజు అయితే green tea ఏమి ఉండదండి. ఒక్కొక్కసారి నార్మల్ టీ అయినా కూడా తాగుతాము. డే బై డే అయితే green tea చేస్తానండి, లేకపోతే నార్మల్ టీ అయినా కూడా తాగుతాము. green tea కూడా చేదు లేకుండా ఇట్లా పుదీనా వేసేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు మూడు లేదా నాలుగు వేసేస్తే ఆ పుదీనా ఫ్లేవర్ అనేది మనకి హాట్ వాటర్లోకి వచ్చేసిద్ది కదా, ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత చిన్న చిన్న స్పూన్స్ టూ స్పూన్స్ వేసానండి నాకు మాస్టర్కి. తర్వాత స్టవ్ అనేది పూర్తిగా బంద్ చేస్తే ఆ వేడికి మనకి green tea అనేది ఫ్లేవర్ వచ్చేసిద్ది. green tea చాలా మంచిదని అందరికీ తెలుసు, కానీ చేదుగా ఉండే ఒక్క కారణంతోనే green tea తాగం కదా. ఇలా పుదీనా వేసుకొని green tea తాగితే చాలా బాగుండిద్దండి. కొంచెం లెమన్ కూడా వేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు సబ్జా గింజలు కూడా నానబెట్టి వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు హనీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను హనీ వేయట్లేదండి. లెమనను అలాగే ఒక స్పూన్ వరకు సబ్జా గింజలు, మూడు లేదా నాలుగు పుదీనా ఆకులు వేశాను. హాట్ వాటర్లోకి మనకి పుదీనా రసం అనేది వచ్చి చేదనేది లేకుండా బాగుంటుంది. లెమన్ కూడా వేస్తున్నాం కదా, పుల్ల పుల్లగా green tea అనేది చేదు లేకుండా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. నేను ఒకసారి హోటల్కి వెళ్ళినప్పుడు green tea తీసుకున్నాను. ఇలా పుదీనా ఆకులు వేసి ఇచ్చారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వాళ్ళని కనుక్కుంటే ఎలా చేయాలో చెప్పారు. అప్పటి నుంచి green tea నేను ఇలానే చేస్తున్నాను. మధ్య మధ్యలో పుదీనా ఆకులు అలాగే సబ్జా గింజలు కూడా పంటికి తగులుతూ బాగుంటాయి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే కదా, మన ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి. అలాగే ఇంట్లో నేనేం పనులు చేస్తానో నా రొటీన్ లైఫ్ చూపిస్తాను. ఈరోజు సండే కదా, నేనైతే మార్నింగే లేచి ఇంటి పనులన్నీ చేసేసుకొని పూజా కార్యక్రమం అయిపోయిందండి. ఇప్పుడు మాస్టర్ లేచారు, green tea ఇవ్వాలి. గ్రీన్
green tea అయితే తాగేసాము. తాగిన తర్వాత మాస్టర్ ఈరోజు సండే కదా non veg తీసుకొస్తానని బయటకు వెళ్ళారు. punuguulu వేయటానికి దోశ పిండిలో ఇలా ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేస్తున్నాను. మాస్టర్కి స్కూలు ఉంటే ఇటువంటి ఆయిల్ food ఏమీ వేయనండి. ఎక్కువ ఇడ్లీ, దోశ అటువంటివే ప్రిపేర్ చేస్తాను. ఈరోజు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అందులో వాతావరణం కూడా వర్షం పడి చల్లగా ఉందని వేడివేడిగా punuguulu వేయటానికి ప్రిపేర్ చేస్తున్నాను. punuguulu వేయటానికి ఎక్కువ ఆనియన్స్ అలాగే కట్ చేసిన కరివేపాకు, రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తే పునుగులు అనేవి టేస్ట్గా ఉంటాయి.
ప్లేన్
ప్లెయిన్గా ఉంటే అస్సలు ఇష్టపడరండి, ఎక్కువ ఆనియన్స్ వేస్తేనే ఇష్టంగా తింటారు. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేయలేదండి, రోటి చట్నీ చేశాను. టమాటా పచ్చిమిర్చి వేసి చట్నీ చేసి పక్కన పెట్టేశాను. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు రైస్ వేసి ముందు రోజు నైటే దోసపిండి ప్రిపేర్ చేశాను. నేనైతే పునుగులు అనేవి చిన్న చిన్నవే వేస్తానండి, లావుగా పెద్ద సైజు బోండాల్లాగా వేయను. మనకి లోపల బాగా ఉడికి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలంటే చిన్న చిన్న పునుగులే వేస్తాను. మనకి ఇలా వేడివేడిగా పునుగుల్లోకి పల్లీ చట్నీ కూడా బాగుంటుంది, రోటి చట్నీ కూడా చాలా బాగుండిద్దండి. ప్రతిరోజు పల్లీ చట్నీ చేస్తున్నానని ఈరోజు రోటి చట్నీ ప్రిపేర్ చేశాను. ఈ పునుగుల్లోకి సోడా అటువంటిది ఏం అవసరం లేదండి, చక్కగా పొంగుతాయి. సండే రోజే ఎక్కువ పూరి punuguulu అటువంటి ఆయిల్ food సండే వేస్తాను. ఎక్కువ రాగి పిండితో ఇడ్లీ అలాగే దోశ, జొన్న దోశ ఎక్కువ చేస్తానండి. సండే కాబట్టి ఇంట్లో ఉంటున్నారు, అందుకోసం వేడివేడిగా పునుగులు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో పూరి కానీ పునుగులు కానీ వేస్తే మా బాబు అస్సలు పేచే పెట్టకుండా tiffen తినేస్తాడు. మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసాం కదా, అయినా కూడా అస్సలు ఆయిల్ పీల్చదండి. మనకి పునుగులు అనేది చాలా సాఫ్ట్గా రావాలంటే ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు రైస్ వేయండి. మిక్సీ వేసినా కూడా మనకి పునుగులు అనేది పొంగి చక్కగా సాఫ్ట్గా వస్తాయి, ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. పునుగులు వేయటం అయితే అయిపోయినాయండి.
బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు కడిగేసి బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత వంట కార్యక్రమం ఉండిద్ది. వ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి.
మా వారు మార్కెట్ నుంచి royyalu తీసుకొచ్చారండి. కేజీ royyalu తీసుకుంటే ఇలా పొట్టంతా తీసేపాటికి హాఫ్ కేజీ వచ్చినాయి అంట. మా బాబు మటన్ కానీ royyalu కానీ అలాగే ఫిష్ కానీ ఏం తినడండి, తనకి మళ్ళీ ఎగ్ ఫ్రై చేయాలి. ఇప్పుడు రొయ్యల ఫ్రై చేయమన్నారండి, ఇప్పుడు రొయ్యల ఫ్రై చేయాలి. ఈ రొయ్యల్ని తీసుకొచ్చిన తర్వాత సాల్ట్ వాటర్ వేసి అలాగే లెమన్ కూడా వేసి మంచి క్లీన్ చేయాలి. రెండు మూడు సార్లు క్లీన్ చేసిన తర్వాత కొంచెం సాల్టు అలాగే లెమన్ వేసి క్లీన్ చేస్తే మనకి నీచు వాసన అనేది తక్కువ వస్తుందండి. అలాగే వాటర్ అంతా తీసేసిన తర్వాత డైరెక్ట్గా ప్యాన్ పెట్టేసి చిటికెడంత పసుపు అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో పెట్టేస్తే రొయ్యల్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చి రొయ్యలు అనేది బాగా ఫ్రై అవుతాయి. రొయ్యల కర్రీకి ఎప్పుడు డైరెక్ట్గా రొయ్యలు కర్రీలో వేయకూడదండి. దాంట్లో ఉండే వాటర్ మొత్తం వచ్చి మనకి కర్రీ అనేది స్మెల్ వచ్చేసిద్ది. అందుకోసమే రొయ్యలు ఫ్రై చేసినా గోంగూర వేసినా ఎప్పుడు ఇలా చేసుకోవాలి. రొయ్యల కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఫ్రై అంటే మనకి గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి కొంచెం అన్న ఆనియన్స్ ఎక్కువ వేస్తానండి. సండే వస్తేనే ఎక్కువ పని ఉంటుంది, నార్మల్ రోజుల్లోనే బాగుండిద్ది. మార్నింగ్ క్యారేజీ పని అయిపోయిద్దండి. ఇలా non veg చేసిన రోజు గిన్నెలు కూడా చాలా పడతాయి.
చూసారు కదా, రొయ్యల్లో చాలా వాటర్ వచ్చి మొత్తం ఇనికిపోతున్నాయి. ఎప్పుడైనా కూడా రొయ్యల్లో మనకి సాల్ట్, పసుపు వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచాలి. రొయ్యల్లో ఉండే వాటర్ మొత్తం పోయిన తర్వాత వేరే స్టవ్ మీద ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం సాల్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేస్తున్నాను. టమాటా అటువంటిది ఏమీ వేయనండి. రొయ్యల కర్రీలోకి టమాటా వేసి గ్రేవీ కర్రీలాగా కూడా బాగుండిద్ది, లేకపోతే గోంగూరతో వేసుకున్నా కూడా బాగుండిద్దండి. ఆనియన్స్ మనకి సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మరీ బాగా ఫ్రై అయిపోతే రొయ్యలు కూడా ఫ్రై చేయాలి కదా, అప్పుడు మాడిపోతాయి. అందుకోసమే కొంచెం పచ్చి ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా మగ్గిపోయిన తర్వాత royyalu వేస్తున్నాను. ఇలా royyalu వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే royyalu కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఎందుకోగానండి మా బాబు మటను, ఫిష్ అలాగే ప్రాన్స్ అస్సలు తినడు, చికెన్ అయితే తింటాడు. ఇలా ఫ్రై చేసినా కర్రీ చేసినా అసలు దగ్గరకు రానివ్వడు. చికెన్ కర్రీ కన్నా కూడా royyalu ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. మనకు కొంచెం గ్రేవీలా రావాలంటే ఫ్రై చేసుకోవటానికి ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకోండి, కానీ బాగా ఫ్రై అవ్వనండి, లేకపోతే తీయగా అనిపించిద్ది ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే. అందుకోసం ఎయిటీ పర్సెంట్ ఫ్రై అవ్వాలని చెప్పాను. మిగతా ట్వంటీ పర్సెంట్ రొయ్యలతో పాటు ఫ్రై అయిపోయి మనకు కొంచెం గ్రేవీలాగా వచ్చిద్ది వాటర్ లేకపోయినా కూడా. రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేశాను. రొయ్యల ఫ్రై ఇలా ట్రై చేయండి ఒకసారి, సేమ్ రెస్టారెంట్లో లాగే వచ్చిద్ది. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఒక గుప్పెడు పచ్చి కరివేపాకు వేసుకోండి. చికెన్ ఫ్రైకైనా మటన్ ఫ్రైకైనా ఇలా ప్రాన్స్ ఫ్రైకైనా పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుండిద్ది. తర్వాత నేను ధనియాలు అప్పటికప్పుడే వేయించి పొడి చేస్తానండి. అరోమా అనేది బాగుండిద్ది. స్టాక్ పెట్టుకోవటం కన్నా అప్పటికప్పుడు ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. ధనియాలు ఒక్కటే ఫ్రై చేశానండి, మిగతా అలా పచ్చిగా వేసాను. ఇంకా మనకి గరం మసాలా అటువంటిది సపరేట్ లేకుండా మొత్తం ఒకేసారి మిక్సీ వేయచ్చు. ధనియాలు అప్పటికప్పుడు వేయించి పొడి చేస్తే సేమ్ మనం రోట్లో దంచినట్టే వచ్చిద్దండి అరోమా. ధనియా పౌడర్ కూడా నేను పసుపులాగా మరీ మెత్తగా పట్టనండి, కొంచెం కచ్చా పచ్చాగే దంచుతాను. టైం లేకపోతే కొంచెం స్టాక్ పెట్టుకోవచ్చు, లేకపోతే సండే ఇలాంటప్పుడు అప్పటికప్పుడు కొంచెం వేయించి ఇలా పొడి చేస్తే బాగుండిద్ది. ధనియా ఒక్కటే వేయించానండి, మిగతాయి మొత్తం పచ్చియే. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, చెక్క, లవంగాలు, యాలకులు వేశాను. చిన్న బిర్యానీ ఆకు కూడా వేశాను. ఈసారి ఎప్పుడైనా మిరియాలు కూడా ట్రై చేయండి, ఘాటుగా ఉంటుంది కర్రీ. ధనియా పౌడర్ కూడా వేసా కదా, ఇలా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేస్తే రొయ్యల ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో మీరు ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో నచ్చితే కామెంట్ చేయండి. అంతేనండి సండే వ్లాగు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.